Hello friends, how are you? చాలామంది చెప్పేది, నాకు చాలా కోపం వస్తుంది, నేను కంట్రోల్ చేయాలి అనుకుంటాను, కానీ చేయలేకపోతున్నా, ఎంత ప్రయత్నించినా కోపం తగ్గడం లేదు అని. మనం కోపం గురించి తెలుసుకుందాం. కోపం ఎలాంటిదంటే అది మీ ప్రియాతి ప్రియమైన సంబంధాల్లో విషాన్ని నింపగలదు. కోపం ముందు మీ మనసులో విషాన్ని నింపుతుంది, మీ జీవితంలో విషాన్ని నింపుతుంది, మీ ప్రపంచంలో విషాన్ని నింపుతుంది. ఎవరైతే కోపంలో ఉంటారో వాళ్ళు కోపానికి ముందు, కోపంలో ఉన్నప్పుడు, కోప్పడిన తరువాత కూడా దుఃఖంలోనే ఉంటారు. ఒక్కసారి ఆలోచించి చూడండి, కోప్పడిన తరువాత మీకు ఎప్పుడైనా ఆనందం కలిగిందా? సుఖంగా అనిపించిందా? లేదు కదా. ఎవరైనా మీ మీద కోప్పడితే ఆ కోపాన్ని మీరు స్వీకరించగలరా? మరి మీ కోపాన్ని ఎదుటి వాళ్ళు ఎందుకు స్వీకరించాలి? ఏ వ్యక్తి ఎదుటివారి కోపాన్ని స్వీకరించలేరు, ఒకవేళ వాళ్ళ తప్పు ఉన్నా సరే. ఒక వ్యక్తి ఒక సాధువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నాకు చాలా ఎక్కువ కోపం వస్తుంది, నా కోపం వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ నాపై గుర్రుగా ఉంటారు, నేను కోపంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతానో తెలియక మాట్లాడేస్తాను, కోపం తగ్గిన తరువాత నాకు కూడా బాధగా అనిపిస్తుంది, నేను వాళ్ళ కళ్ళలో కళ్ళు కలిపి మాట్లాడలేకపోతున్నాను అన్నాడు. ఈ విషయం ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా మాట తప్పుగా మీరు కోపంలో అనవచ్చు, బహుశా వాళ్ళు దాన్ని క్షమించనువచ్చు, కానీ మీరు అన్న మాట వాళ్ళ మనస్సులో చెరగని ముద్రలా అలానే ఉండిపోతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి క్రోధంలో అన్న మీ మాటలను మీరు కూడా జీవితాంతం మొయ్యాల్సి ఉంటుంది. ఇక కథలోకి వెళితే అతను గురువుగారితో అన్నాడు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను చాలా ప్రయత్నిస్తున్నాను కానీ కోపం పోవడం లేదు అన్నాడు. అప్పుడు గురువుగారు అన్నారు, ఒక పని చెయ్యి, నీకు ఎప్పుడైనా కోపం వస్తే ఒక మాట గుర్తుపెట్టుకో, కోప్పడతాను కానీ ఈరోజు కాదు రేపు అనుకో. ఎప్పుడు కోపం వచ్చినా నీ మనస్సుని కొంచెం కంట్రోల్ చేసుకుని నేను కోప్పడతాను కానీ ఈరోజు కాదు రేపు అనుకో అన్నారు. అప్పుడు అతను అన్నాడు, గురువుగారు దీనివల్ల కోపం తగ్గిపోతుందా? రెండో రోజైనా కోప్పడతాను కదా అన్నాడు. గురువుగారు చిన్నగా నవ్వి, నువ్వు ముందు ఇది చేసి చూడు నాయనా అన్నారు. అతను ఇంటికెళ్ళిన తరువాత ఏదో విషయం మీద కోపం వచ్చింది. అప్పుడు అతనికి గురువుగారి మాట గుర్తొచ్చి, కోప్పడతాను కానీ ఈరోజు కాదు రేపు అనుకున్నాడు. కానీ రేపు అనేది చాలా పెద్ద మాట. కొంచెం సమయం గడవగానే అతనికి కోపం మొత్తం పోయింది. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, కోపం ఒక మబ్బు లాంటిది, కొంచెం సేపు ఉండి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ కొంచెం సమయం మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆ కొంచెం సేపే మనం తట్టుకోలేకపోతాం. కొంతమంది అంటారు, నేను కోప్పడను, అది ఎదుటి వాళ్ళ వల్లే వస్తుంది అని. నువ్వు టీవీ రిమోట్ కాదు కదా, ఎదుటివాళ్ళు ఏ ఛానల్ కావాలి అంటే ఆ ఛానల్కి నువ్వు ట్యూన్ అవ్వడానికి. ఈ రోజుల్లో జనానికి ఎందుకు ఇంత కోపం వస్తుంది? ఎవరికైనా కోపం తీసుకురావడం ఈ రోజుల్లో ఎందుకు ఇంత ఈజీ అయిపోయింది? అదే ఎవరినైనా సంతోషపెట్టడం ఎందుకు ఇంత కష్టమైపోతుంది?
ఎందుకంటే మనకు ఒక చెడ్డ అలవాటు ఉంది. అదేంటంటే ఏదైనా తప్పు జరిగితే అది ఎదుటి వాళ్ళ మీదకు తోసేస్తాం. ఏదైనా మంచి అయితే అది మనం స్వీకరించేస్తాం. అక్కడ తప్పు జరిగితే అది అతని వల్ల అయిందని, తప్పంతా అతనే చేశాడని, అక్కడ అతను కాకపోతే వేరొకరి మీదకి తోసేస్తాం. మనకు అక్కడ ఒక రీజన్ కావాలి, తప్పు నాది కాదు అని చెప్పడానికి. ఆ టైంలో మనం ఏం చెప్పినా రైట్, ప్రపంచం మొత్తం రాంగ్ అంతే. మన కోసం ప్రపంచం మొత్తం మారిపోవాలి, మనకి kopam రాకుండా ఉండడం కోసం. నిజంగా ప్రపంచం మనకి అనుకూలంగా మారినా మనకు kopam వస్తుంది. ఎందుకంటే ఆ kopam మనలోనే ఉంది కాబట్టి. బయట వాళ్ళు జస్ట్ నిమిత్త మాత్రులు ఆ కోపాన్ని బయటకు తీసుకురావడానికి, అంతే. ఇక్కడ అవసరం ఏంటంటే మిమ్మల్ని మీరు గుర్తించడం, మీ లోపలికి తొంగి చూడటం. ఇక్కడ చూడండి, ఆ వ్యక్తికి గురువుగారు చెప్పారు రేపు కోప్పడమని, కానీ ఆ వ్యక్తి kopam కొంచెం సేపుకే మాయమైపోయింది. అలాగే మీరు కూడా ట్రై చేయాలి. ఇక కొంతమంది అంటారు కోపాన్ని కంట్రోల్ చేయలేం, kopam ఎవరైనా ఆపగలిగేదా, ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది, ఇక అప్పుడు అంతే, ఎవరు ఏంటి అనేది చూసేది ఉండదు అని అంటారు. నేనంటాను అది ఉత్త అబద్ధం. ఎందుకంటే మీరు కోప్పడేది మీకంటే చిన్నవాళ్లపైనే. మీ బాస్ మీద కోప్పడండి, కోప్పడరు. ఎందుకంటే మనం కోప్పడేది మనకు లోకువగా ఉన్న వాళ్ళ మీదే. మనకంటే పదవిలో పెద్దగా ఉన్న, శక్తిలో పెద్దగా ఉన్న మనం కోప్పడం. మనం ఎదుర్కోలేని వాళ్ళు ఎంత తప్పు చేసినా మనం కోప్పడం. ఎందుకంటే మనకు తెలుసు అక్కడ మనం లాస్ అవుతామని. దీని అర్థం kopam కూడా చాయిస్తోనే వస్తుంది అని. ఎవరి మీద కోప్పడాలి, ఎవరి మీద కోప్పడకూడదు అని మీకు తెలుసు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, kopam మీ చాయిస్ మాత్రమే, దానంతట అది రాదు. మీకు కావాలంటే వస్తుంది, వద్దంటే ఆపుకోగలం. మనం ఇది కూడా విన్నాం, కొంతమంది కోపంలో కొన్ని హింసలు కూడా చేస్తారని. కొంతమంది భర్తలు భార్యల్ని చేయి చేసుకుంటారు. ఎంత చెడ్డ విషయం. మన కోపంతో మన ఇంట్లో వాళ్ళని కొడితే ఎలా, వాళ్ళని మనుషులని ఎలా అనగలం? నా అక్కా చెల్లెళ్లకు నాదొక ప్రార్థన, మీ ఇంట్లో ఇలాంటి హింసలే గనక ఉంటే తప్పకుండా వాటిని విరోధించండి, మౌనంగా వాటికి తలంచకండి. ఎప్పుడైతే ఇలాంటి ఘటన మీకు మొదటిసారి జరుగుతుందో అప్పుడే విరోధించండి, లేకపోతే అది అలవాటుగా మారే ప్రమాదం ఉంది. మీకు మీరే ప్రొటెక్టివ్గా తయారవ్వండి. ఎవరో రావాలి, ఏదో చేయాలి అని ఎదురు చూడకండి. మీకు రక్షణ మీరే ఇచ్చుకోవడం నేర్చుకోండి. kopam ఎలాంటి అగ్ని అంటే అది కేవలం కోప్పడే వాళ్ళనే కాదు, మొత్తం వాళ్ళ ప్రపంచాన్నే తగలబెట్టేస్తుంది, వాళ్ళ కుటుంబాన్ని తగలబెట్టేస్తుంది. kopam ఉన్న వ్యక్తితో ఉండడం అంటే సాక్షాత్తు నరకంలో ఉన్నట్టే.
ఒక ఇంట్లో అత్తగారు వాళ్ళ కోడల మీద చాలా కోప్పడేది. కోడలు అత్తగారు ఏమన్నా మౌనంగా ఉండేది. కానీ చాలా బాధగా దిగాలుగా ఉండేది. ఎప్పటి వరకు ఇలా పడాలి అని మనసులోనే బాధపడుతూ ఉండేది. అప్పుడే వాళ్ళ ఊరికి ఒక గురువుగారు వచ్చారు. ఆ కోడలు మొత్తం విషయం ఆ గురువుగారికి చెప్పింది. అప్పుడు గురువుగారు ఆ కోడలితో, ఇకపై ఎప్పుడైనా మీ అత్తగారు నీపై కోప్పడితే ఆ శబ్దాన్ని రికార్డు చెయ్యి, రెండోసారి ఎప్పుడైనా ఆవిడ కోప్పడితే ఆ రికార్డింగ్ ఆవిడ ముందు ప్లే చెయ్యి అని చెప్పారు. అప్పుడు ఆమె సరేనంది. వాళ్ళ అత్తగారు ఎప్పుడైతే కోప్పడిందో అప్పుడు రికార్డింగ్ చేసింది. రెండవసారి అత్తగారు కోప్పడగానే ఆ రికార్డు ప్లే చేసింది. ఆ రికార్డింగ్లో గొంతు వినగానే వాళ్ళ అత్తగారికి చాలా అనీజీగా అనిపించింది. కోడలితో అంది, ఎవరిది ఈ గొంతు, ఎంత చండాలంగా ఉంది, ఇంత చిరాకుగా మాట్లాడుతుంది, నాకెందుకు వినిపిస్తున్నావు అని అడిగింది. అప్పుడు కోడలంది, ఇది మీ గొంతే, ఇందులో మాట్లాడుతుంది కూడా మీరే అంది. అప్పుడు అత్తగారు ఆ రికార్డింగ్ అంతా విని చాలా బాధపడింది. నేను ఇంత చండాలంగా మాట్లాడతానా అని ఆ రోజు తన తప్పు తెలుసుకుంది. బంధం అనేది ఏదైనా కానివ్వండి, అది అత్తా కోడలా లేక భార్యాభర్త అనేది కాదు. వారి మధ్య కోపం గనక వస్తే దాని పర్యవసానం మనం ఊహించలేం. అక్కడ ఎవ్వరూ సుఖంగా ఉండలేరు. ఇది విన్న తరువాత కొంతమంది అంటారు, అయితే మేము ఎవరిని ఏమీ అనకూడదా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వదిలేయాలా, ఇక పిల్లల్ని కూడా ఏమీ అనకూడదా అని. అది తప్పు. నీకు దేవుడు వివేకం ఇచ్చాడు. ఈ మాటలు మేము చెబుతున్నది కేవలం వాళ్ళ కోసం, ఎవరైతే కోపంతో ఒళ్ళంతా విషాన్ని నింపుకొని బాధపడుతున్నారు. ఒకవేళ మీ పిల్లలు తప్పుడు దారిలో వెళితే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం మీ ధర్మం. ఒకవేళ ఎవరికైనా కోప్పడితే మంచి జరుగుతుంది అంటే కోప్పడడంలో తప్పేముంది? ఎప్పుడైనా మీకోసం, మీ కుటుంబం కోసం కొంచెం కోప్పడితే తప్పేం లేదు. ఒక మాట అన్నారు, అయిపోయింది. అంతేకాని దాన్ని మనసులోనే పెట్టుకుని కూర్చుంటే అనర్థాలకు దారితీస్తుంది. ఎందుకంటే మీరు ఎవరి కోపాన్ని ఎలా స్వీకరించలేరో ఇతరులు కూడా మీ కోపాన్ని స్వీకరించలేరు అనే విషయం ఇక్కడ మీరు గుర్తించాలి. మీకు అర్థమైంది కదా, కోపం ఒక విషం లాంటిదని. మరి ఎందుకు మీరు ఈ విషాన్ని మీ జీవితంలో పెంచుకోవాలి? మీరు ఎంతైతే ఈ కోపాన్ని పెంచుకుంటూ పోతారో అది అంతా పెరుగుతూనే పోతుంది. ఆఖరికి మీ జీవితంలో కోపం తప్ప వేరే ఏమీ ఉండదు. దీనివల్ల మీ ముందు మీరు దిగజారిపోతారు, అలాగే సమాజం ముందు కూడా దిగజారిపోతారు. అందుకే ఈ కోపాన్ని వదిలేయండి. ఎప్పుడైనా మీకు కోపం వస్తే అనుకోండి, ఈరోజు కాదు రేపు కోప్పడతాను అని. ఆ కొంచెం సేపు కంట్రోల్ మీ మనసు నుండి ఆ కోపాగ్నిని తగ్గించేస్తుంది. కొంచెం కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోండి. కొంచెం మీ జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. ఆనందంగా హాయిగా జీవించండి. Thank you friends, thank you so much. Please like, share and subscribe to GKB World All in One. Thank you friends.